ప్రాణ స్నేహితులు. రమేష్, సురేష్ చిన్నతనం నుండి ప్రాణ స్నేహితులు. ఇద్దరూ ఒకే ఊరికి చెందినవారు. ఒకే పాఠశాలలో చదువుకున్నారు. ఒకే కాలేజీలో చేరారు. వారి స్నేహం అంత గాఢంగా ఉండేది. వారిని విడదీయలేమని ఊర్లో అందరూ అనుకునేంతటి వారు. కాలేజీ తర్వాత రమేష్ పెద్ద ఉద్యోగం పొందాడు. కానీ సురేష్ మాత్రం తన చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. ఉద్యోగం వల్ల రమేష్ నగరానికి మారిపోయాడు. వ్యాపార పనుల్లో బిజీ అవడంతో సురేష్ గ్రామంలోనే ఉండిపోయాడు. కాలం గడుస్తున్న కొద్దీ ఇద్దరి మధ్య అంతరాలు పెరిగాయి. మొదట నిత్యం మాట్లాడుకునేవారు. తర్వాత కొద్ది రోజులకు ఒకసారి, చివరికి నెలలకు ఒకసారి మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఒకరోజు సురేష్ వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది. అప్పులు పెరిగిపోయాయి. ఎవరి దగ్గరికైనా సహాయం కోరదామనుకున్నాడు. కానీ ఎవరు సహాయపడలేదు. చివరికి రమేష్ దగ్గరికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. నగరానికి వెళ్ళి రమేష్ని కలిశాడు. రమేష్, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నీ సహాయం అవసరం అని అన్నాడు. అయితే రమేష్ స్వభావం మారిపోయింది. అతను, సురేష్, ఇప్పుడు నా పరిస్థితి అలా లేదు. నాకు సహాయపడడం సాధ్యం కాదు అని చెప్పి సురేష్ను నిరాశపరిచాడు. విరహంతో, బాధతో సురేష్ ఊరికి తిరిగిపోయాడు. అప్పటికే అతనిపై ఉన్న అప్పులు పెరిగిపోయాయి. దివాలా దిశగా వెళ్తున్నాడు. కానీ ఊరిలోని మరికొందరు మంచి మనసు గల వ్యక్తులు అతనికి కొంత సహాయం చేసి తిరిగి వ్యాపారం నిలబెట్టేలా సహాయం చేశారు. ఒక సంవత్సరం గడిచాక రమేష్ ఊరికి తిరిగి వచ్చాడు. అప్పటికే సురేష్ తన వ్యాపారాన్ని విస్తరించి విజయవంతమైన వ్యాపారవేత్తగా మారాడు. రమేష్ ఆపదలో ఉన్నాడు. అతని ఉద్యోగం పోయింది. ఇప్పుడు రమేష్ సురేష్ని కలిశాడు. సురేష్, ఇప్పుడు నేను కష్టాల్లో ఉన్నాను. నీ సహాయం కావాలి అని అన్నాడు. సురేష్ నిశ్శబ్దంగా కొద్దిసేపు అతన్ని చూశాడు. ఆపై చిరునవ్వుతో, నిజమైన స్నేహం కష్టకాలంలో పరీక్షించబడుతుంది. నువ్వు నన్ను తిరస్కరించినప్పటికీ నేను నిన్ను తిరస్కరించను అంటూ అతనిని ఉద్యోగం ఇచ్చాడు. ముగింపు. స్నేహం లాభ నష్టాల కోసం కాదు. ఒకసారి నమ్మకం కోల్పోతే తిరిగి పొందడం కష్టం. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ మన వెంట నిలబడతాడు. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్లయితే please like, share and subscribe.